ఎక్కువ సాంబార్ వేసుకొని నాలుగు ఇడ్లీలు పెట్టుకొని తిన్నామంటే చాలు, కడుపు ఫుల్గా అయిపోతుంది కదా. మరి ఈ సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఆలు ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సాంబార్ పొడి వేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు రూపాయల ప్యాకెట్స్ టూ ప్యాకెట్స్ అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ కారం పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న సైజు టమాటా ముక్కల్ని కూడా వేసి టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకొని చింతపండు రసాన్ని వేసుకోవాలి. అంటే మనకు పులుపుకు తగ్గట్టుగా చూసి చింతపండు రసాన్ని వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కొంచెం పులుపంతా కూడా వెజిటేబుల్స్కి పట్టేలాగా కుక్ చేసుకోవాలి. అలాగే పప్పుని కూడా ఉడికించుకున్నాను. ఈ పప్పు అంతా కూడా బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇలా పప్పుని బాగా రుబ్బుకున్న తర్వాత చూడండి, పులుపంతా కూడా వెజిటేబుల్స్కి బాగా పట్టేసింది కదా. ఇప్పుడు ఇందులోకి రుబ్బుకున్న పప్పు కూడా వేసేసి ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సాంబార్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసి నీళ్ళను వేసుకోవాలి. అంటే కొంతమందికి సాంబారు నీళ్ళుగా ఉంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి కొంచెం చిక్కగా ఉంటే నచ్చుతుంది కదా. సో చూసుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు కుక్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే యమ్మీ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉండే సాంబార్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. అమ్మ చేసిన సాంబార్ రెసిపీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.